కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బస్సు కాలిపోయి ఇరవై ఒక్క మంది చనిపోతే కుటుంబాన్ని కోల్పోయిన ఈ అమ్మాయికి ఏమిచ్చిందండి ఈ కూటమి ప్రభుత్వం? అదే మేము అధికారంలో ఉన్నప్పుడు మనిషికి రెండు కోట్లు ఇచ్చాం.
వరదల్లో అనౌన్స్ చేసిన కోటి రూపాయలు ఇంకా ఇవ్వలేదు కదండి.
Cut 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 okay continue. ఈ అమ్మాయికి మేమున్నాం, మేం చూసుకుంటాం, మేము ఆదుకుంటాం, కోటి రూపాయలు ఇస్తాం.
ఎప్పుడు ఇస్తారండి కోటి రూపాయలు?
అధికారంలోకి వచ్చిన తర్వాత.
ఎట్రైతే అరే నీ అబ్బా,
మొన్న వచ్చిన వరదల్లో వీళ్ళ ఇల్లు వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. మనోడికి రెండు సంచులు తప్ప ఏం మిగలలేదు. ఏమిచ్చిందండి కూటమి ప్రభుత్వం? కానీ మేమున్నాం, మేం చూసుకుంటాం, మేం చూసుకుంటాం, కోటి రూపాయలు ఇస్తాం.
ఆ కోటి రూపాయలు మళ్ళీ తీసుకుంటా, ఆకలేస్తే ముందు పులిహోర పొట్లాలు అని తెప్పి అన్న.
అధికారంలోకి వచ్చిన తర్వాత పంచుతాం.
మరి కోటి రూపాయలు
అది కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తాం. మొన్న వర్షాలు వచ్చి రైతులు పంట కోల్పోయారు, పాలు కోల్పోయారు, డిప్రెషన్కి వెళ్ళిపోయారు. ఏమిచ్చిందండి ఈ కూటమి ప్రభుత్వం? మేమున్నాం, మేం చూసుకుంటాం, మేము ఆదుకుంటాం, కోటి రూపాయలు ఇస్తాం.
ఎప్పుడు ఇస్తారండి?
అధికారంలోకి వచ్చిన తర్వాత.
అంటే అధికారంలో ఉంటేనే డబ్బులు ఇస్తారా, లేకపోతే ఇవ్వరా?
డబ్బులు లేవు.
అన్ని స్కాములు చేసి డబ్బులు తప్పేస్తారు కదండి.
కష్టపడి స్కాములు చేసి సంపాదించింది మీకు ఇవ్వడానికా? అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తాంలే.
మీరు రారులే.
ఆగ్రా చెత్తనాయాల చెప్పు ఇరిగిపోవాలి ఈరోజు.
చెప్పు ఇరిగిపోయేంత తప్పేం చేశాడు వీడు?
అడుగు ఆడనే.
ఆంధ్రప్రదేశ్ కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకు అన్నాను.
నా కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్ కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి? ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు.
ఎందులో తక్కువ ఆంధ్ర? ఎందులో తక్కువ? మూడు రాజధానుల పేరుతో మూడు ఇటకలనే పేర్చారా? రాజధాని లేని రాష్ట్రం అని దేశం మొత్తం ఎగతాళి చేశారా చేశారు. ఇప్పుడు కూటమి అంతర్జాతీయ స్థాయిలో అమరావతి కడుతుంటే కడుపు మంటతో మురుగుతున్నారు. ఢిల్లీ కంటే పెద్ద రాజధాని కట్టేంత గొప్ప మనము.
అంటే ఢిల్లీ కన్నా పెద్ద రాజధాని అనమాట, అంతేగా? ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు.
తెలుగు తిండి తింటూ, తెలుగు గాలి పీలుస్తూ, తెలుగు నేలపై నడుస్తూ ఆ తెలుగు గడ్డని అవమానించే నీలాంటోడిని చెప్పుతో కొడితే ఆ చెప్పుకే సిగ్గుచేటు. బతకనిచ్చిన నేలను అవమానిస్తే బతుకునిచ్చిన అమ్మని అవమానించినట్టే. అయితే ప్రపంచ స్థాయి రాజధాని నిజంగానే కడతారా? కడతాం. మీలాంటి నీచ్ కమ్మిన నికృష్టులు ఎంతమంది ఏడ్చినా ఎగతాళి చేసినా ప్రపంచ స్థాయి రాజధాని బాబు గారు కడతారు, మీరు చూస్తారు. Just wait and watch.
రాజధాని సింగపూర్ లాంటి రాజధాని, యూకే లాంటి రాజధాని, లండన్ లాంటి రాజధాని ఎందుకంటే మనకి నెత్తినేసి కొట్టుకున్నా.
వైసీపీ హయాంలో మూడు రాజధానుల పేరుతో ఒక్క చోటైనా ఒక్క ఇటుక కూడా పేర్చకపోగా ఇప్పుడు అంతర్జాతీయ ప్రమాణాలతో కూటమి కడుతున్న అమరావతిని ఎగతాళి చేస్తున్నాడు ఈ అంబటి.
ఆ కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్ కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి? ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు.
తెలుగు తిండి తింటూ, తెలుగు గాలి పీలుస్తూ, తెలుగు నేలపై నడుస్తూ ఇదే తెలుగు గడ్డని తక్కువ చేసి మాట్లాడుతున్న ఇలాంటి చెప్పుతో కొడితే ఆ చెప్పుకే అవమానం. బతకనిచ్చిన నేలను అవమానిస్తే బతుకునిచ్చిన తల్లిని అవమానించినట్టు.
వచ్చి రెండు గంటలు అవుతుంది, ఎవరు రారేంటి?
ఆ, ఆ, వస్తున్నారు వస్తున్నారు.
ఏ అన్న చూడు, అన్న చూడు, అన్న హాయ్ అన్న, హాయ్ అన్న, అన్న ఒకసారి మా జగన్ చూడాలన్నా.
ఎవర్రా పొద్దు పొద్దునే మీరంతా?
అన్నా లోకల్ కార్యకర్తలమన్నా, జగనన్నను కలవడానికి వచ్చామన్నా.
ఆ కార్యకర్తలా? మీరేమైనా మర్డర్లు చేశారా? స్కాములు చేశారా? తిరుపతి లడ్డు కల్తీ చేశారా? అసలు మీకు ఏ ఏ అర్హత ఉందనరా?
అన్నా అట్లా కాదన్నా, పార్టీ కోసం లోకల్గా ఎంతో కష్టపడుతున్నావు అన్నా, ఒకసారి అన్నను కలుద్దామని వచ్చామన్నా.
కార్యకర్తలు అయినంత మాత్రాన అన్నను కల్పించాలా? ఇంతకు మీరు మనోళ్ళేనా?
కాదన్నా, కింద ఉండన్నా, అందుకే చెప్పులు కూడా వేసుకోలేదు.
ఇది కాదండి ప్రజలు కోరుకునేది. మార్పు కోరుకుంటున్నారు. వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు, రాజకీయాల్లో మార్పు.
సరే సర్లే, వెళ్ళు, ఒక్కడ వెళ్ళు. ఆవు ఎక్కడికి? అన్న దగ్గర దాకా వెళ్ళకు, దూరం దూరం ఉండు, ఓకేనా?
అలాగే అన్నా.
అన్నా మేము కూడా వెళ్ళాలి కదన్నా, మమ్మల్ని ఎప్పుడు పంపిస్తావన్నా?
మీరు ఇక్కడే ఉండండి, వాడు వచ్చాక మిమ్మల్ని పంపిస్తా. సరే సరే వెళ్ళండి. ఏ రెండు రోజులు అన్న మీటింగ్ ఉంది, రెండు వేల మందిని అరేంజ్ చేయండి, ఓకేనా?
అరే వీళ్ళేంట్రా, పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కార్యకర్తలకు విలువే ఇవ్వరు, ఇంత నీచంగా చూస్తున్నారేంట్రా?
గెలిచేసాం, గెలిచేసాం, రప్ప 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 రప్ప. TDP ఏమైందిరా, సప్పుడు చేస్తలేవు? ఆ అయిపోయిందా? రప్ప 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 రప్పనే మీకు.
రెడ్ బుక్ రెడ్ బుక్ అని మా గుండు కొట్టారు కదా, ఇప్పుడు మేం చేస్తారు మీకు బ్లూ బుక్ రప్ప రప్ప రప్ప.
మీకుందిరా ఇప్పుడు ఐదు సంవత్సరాలు మేము చేసిన స్కామ్లన్నీ బయట పెట్టి మమ్మల్ని జైల్లో పెట్టిస్తారా? మీ సంగతి చెప్తాం.
ఏంట్రా ఏం మాట్లాడలేదు? అమరావతి రాజధాని అట్టయింది, ఇప్పుడు అది కూల్చేస్తాను చూడు, రాజధాని ఉండదు, మూడు రాజధానులు ఇప్పుడు.
అబ్బా ఎవరైనా ఎంత గట్టి కొట్టాడు.
ఏంట్రా మనం ఇంకా గెలవలేదా?
రెండు వేల ఇరవై తొమ్మిది అదే కలగంటున్నావురా, రెండు వేల యాభై తొమ్మిది కూడా వచ్చేసిందిరా, మనం ఇంకా గెలవరా, ఇంకెన్ని సంవత్సరాలు రా అదే కలగంటావు.
అబ్బా
నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు.
రే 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 పేటీఎం, మీకు ఈ విషయం తెలుసా? జగనన్న సిగ్గు లజ్జ లేదన్నాడ్రా.
అంత మాట అన్నాడా? ఆంధ్రాకి ఒక్క కంపెనీ కూడా తేకపోయినా సపోర్ట్ చేసాం, ఆ మాత్రం దానికి సిగ్గులేత లేదంటాడా?
నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు.
రాజధాని లేకపోయినా పోలవరం లేకపోయినా అన్ని మన జగనన్నే అనుకున్నాం, అయినంత మాత్రాన సిగ్గులజ్జలేదా మాకు?
నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు.
కల్తీ మధ్యలో మూడు వేల ఐదు వందల కోట్లు కొట్టేసినా సపోర్ట్ చేసాం, అంత మాత్రాన సిగ్గు లజ్జ లేదంటాడా?
నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు.
చేపలు, రొయ్యలు, అప్పడాలు, బొబ్బట్లు, పచ్చళ్ళు ఇవన్నీ అమ్ముకోవడానికి సపోర్ట్ చేసాం, అందుకని మాకు సిగ్గులేత లేదంటాడా?
దంగాలు, స్కామ్లు, మైనింగ్లు, మర్డర్లు, రేపులు, అవినీతికి అన్నిటికీ సపోర్ట్ చేశాం, అయితే మాకు సిగ్గులజ్జ లేదంటాడా?
నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు.
తిరుపతి లడ్డు కల్తీ చేసినా సపోర్ట్ చేసాం, మాకు సిగ్గు లజ్జ లేదంటాడా?
ఆపండి, అన్నది మన పేటీఎం వాళ్ళని కాదురా, ఆ TDP వాళ్ళని అన్నాడ్రా.
వాళ్ళకైతే నిజంగానే లేదు, మాకుంది.
వాళ్ళకైతే నిజంగా లేదు.
అయ్యో ఏంటే అన్న నన్ను పిలవట్లేదు? అన్నా అన్నా అన్నా, నేను చిలకనన్నా, మధ్యలో నలిగిపోతున్నానన్నా.
రే పదండి రా, పదండి, అన్న వెళ్ళిపోతున్నాడు, వెనకాల వెళ్ళిపోతాం, పదండి పదండి.
ఏంటే మన పార్టీలోనే అందమైన ఒక్కగానొక్క చిలకని జగన్ అన్న అసలు కనీసం నా పేరు కూడా పిలవలేదు.
మర్చిపోయి ఉంటాడులేవే.
ఏ అన్న వెళ్ళిపోబోతున్నాడే, నిన్ను పిలుస్తున్నాడు.
నాకు తెలుసు ఏ రోజుకైనా నేను YSRCP గూటి చిలకనేనని.
ఏ ఆగావు, ఎక్కడికి?
అన్న పిలిచాడు కదరా.
మేకప్ తక్కువైంది, వేసుకోండి రా వెళ్ళి.
అవునవును, కొంచెం లిప్స్టిక్ తక్కువైంది, వేసుకుని పో.
ఏంటి నిన్ను పిలవట్లే అని బాధపడుతున్నావా? నేనున్నాగా. ఇది ఒక్కటి
బాగుందా? లిప్స్టిక్ సరిపోయిందా? ఆ పదండి అన్న దగ్గరికి వెళ్దాం.
వచ్చిన పని అయిపోయింది, అన్న వెళ్ళిపోయాడు.
జగనన్న జగనన్న నేను వస్తున్నాను.
రే ఫాస్ట్ వెళ్ళి పట్టుకోండి రే, ప్యాలెస్లోకి వెళ్తే బయటికి రాడు. వాళ్ళు వెళ్ళిపోయారని బాధపడుతున్నావా? నేనున్నానుగా.
జగనన్న నేను వస్తున్నాను. ఈ చిలకను వదిలేసి వెళ్ళిపోతున్నావన్నా.
కరెక్ట్ జెండా అంటున్నావే. అన్న టైం ఎంత?
పదకొండు.
పదకొండు. ఇక్కడ వాచ్ ఉందా?
నా దగ్గర ఉంది కదరా.
ఎలాగైనా అన్నని గెలిపించుకోవాలరా.
రే మా అమ్మాయి ఎంసెట్లో ర్యాంక్ కొట్టిందిరా, నూట పదకొండు.
ఎంత?
వస్తే నూట పది రావాలి, నూట పన్నెండు రావాలి, నూట పదకొండు ఏంట్రా?
పోనీ వన్ నైన్ రావాలి.
అబ్బా
రే మనకి పదకొండు టార్చర్ ఏంట్రా? ఇదే మన దేవుడి స్క్రిప్టా?
అవును, ఇది ఖచ్చితంగా దేవుడి స్క్రిప్టే. ఉద్యోగులకు ఒక డిఏ ఇవ్వకపోయినా ఎన్ని డిఏలు ఇచ్చామని ప్రేక్ ప్రసారం చేసుకున్నారు.
పదకొండు
అందులో పదకొండు ఉందా? మీ అన్న ఛార్జీ షీట్లు ఎన్ని?
పదకొండు.
అందులో పదకొండు ఉందిగా. కరోనా టైంలో తిరుపతి హాస్పిటల్లో ఆక్సిజన్ అందుకు ఒకే రోజు ఎంతమంది చనిపోయారు?
పదకొండు.
అక్కడ పదకొండు ఉందిగా. వినాయకుడి విగ్రహానికి మీ పార్టీ రంగులేసి ఎన్ని రోజులు పూజ చేశారు?
అప్పుడు పదకొండే.
అందులోనూ పదకొండు ఉందిగా. తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ కల్తీ చేశారు, హుండీ దోపిడీ చేశారు, వెంకటేశ్వర స్వామి నామాలు.
నామాలు పదకొండు.
ఇది ఖచ్చితంగా దేవుడి స్క్రిప్టే.